అందరికీ నమస్తే అండి. ఈరోజుతో మన ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో అత్యంత కీలకమైన ప్రక్రియ నామినేషన్స్ ముగిశాయి. మొన్న 18వ తేదీన మొదలైన నామినేషన్స్ ఈ రోజు వరకు కూడా కొనసాగాయి. సో చివరి రోజు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో నామినేషన్ వేయడంతో పాటు కొంతమంది పెద్దలు, ప్రముఖులు, బోడే రామచంద్ర యాదవ్ గారేమో పుంగనూరులో నామినేషన్ వేశారు, భారీగా జనం వచ్చారు. ఇట్లా చాలామంది నామినేషన్స్ వేశారు, గట్టిగానే జరిగింది. సో ఓవరాల్గా నామినేషన్స్ విషయాన్ని మనం తీసుకుంటే, సాధారణంగా ఎన్నికల్లో నామినేషన్స్ వేయడాన్ని ఆ పార్టీలు, ఆ అభ్యర్థులు ప్రెస్టీజియస్గా భావిస్తారు, చాలా ప్రతిష్టాత్మకంగా భావిస్తారు. నామినేషన్స్ సక్సెస్ అయితే అదొక పాజిటివ్ సంకేతంగా భావిస్తారు. అందుకే డబ్బులు ఖర్చు పెడతారు, మందు ఇస్తారు, ఏం కావాలంటే అది ఇస్తారు. జనాల్ని పోగేయడంలో ఎట్టి పరిస్థితుల్లో తక్కువ అవడాన్ని ఒప్పుకోరు. డివిజన్ల వారీగా, వార్డుల వారీగా, ఏరియాల వారీగా టార్గెట్లు ఇచ్చి మరీ జనాలను రప్పిస్తారు. సో ఈ క్రమంలో దీనిలో కొంతమంది ఇప్పుడు ఇంత భారీగా ఎండలు ఉంటున్నప్పుడు, సాధారణ డిగ్రీల కంటే ఎక్కువ ఎండలు మండుతున్న సమయంలో కూడా నామినేషన్స్ ఇంత భారీ ర్యాలీలతో జరగడం గొప్ప విషయం. సో నామినేషన్స్ విషయంలో వైసీపీ టీడీపీని కంపేర్ చేస్తే నేను మొత్తం అందరూ అభ్యర్థుల యొక్క ఫోటోలు, వీడియోస్ అన్నీ కూడా మనకు మ్యాక్సిమం చాలా గ్రూపుల్లో వస్తాయి. సో నేను దాదాపుగా 400కు పైగా పొలిటికల్ గ్రూప్స్లో ఉన్నా, అందులో అన్నీ కూడా యాక్టివ్గా ఉంటాను, అన్నీ కూడా నేను చూస్తూ ఉంటాను. సో ఒకసారి మనం చూసుకుంటే నామినేషన్స్లో ఓవరాల్గా తెలుగుదేశం పార్టీదే పైచేయింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థులే చాలా చోట్ల నామినేషన్స్లో సక్సెస్ అయ్యారు. ఈరోజు మీరు పక్క పక్కన రెండు పెడతా, పక్క పక్కన జగ్గయ్యపేటలో జరిగిన నామినేషన్సే ఒకసారి చూడండి. కృష్ణా జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో జగ్గయ్యపేటలో జరిగిన నామినేషన్స్ ర్యాలీలు మీరు చూడొచ్చు. సేమ్ ఏరియాలో, సేమ్ రోడ్లో రెండు పార్టీల ప్రధాన అభ్యర్థులు కూడా నామినేషన్స్ వేశారు. దాన్ని మనం చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. జస్ట్ కంపేర్ చేస్తే టీడీపీకి సంబంధించిన అభ్యర్థులే కూడా ఎక్కువగా వచ్చిన, అదే టీడీపీకి సంబంధించిన వాళ్ళే ఎక్కువగా వచ్చినట్టుగా మనం స్పష్టంగా చెప్పచ్చు. ఇలా చాలా నియోజకవర్గాల్లో మార్కాపురంలో కావచ్చు, గిద్దలూరు కావచ్చు, కనిగిరి అయితే బీభత్సంగా వచ్చారు. అలాగే కందుకూరు కానీ, పర్చూరు కానీ, అలాగే దెందులూరు, ఏలూరు, ఇలా చాలా చోట్ల నామినేషన్స్ ర్యాలీల్లో తెలుగుదేశం పార్టీదే పైచేయింది. బహుశా YSR Congress party over confidence కావచ్చు, వైసీపీ వాళ్ళు అంతగా జన సమీకరణలో అంత ఇంట్రెస్ట్ చూపించకపోవడం వలన, లేదంటే వాలంటీర్ల మీదనే డిపెండ్ అవ్వడం వలన, ఇలా కారణం ఏదైనా కానీ నామినేషన్స్ విషయంలో కొన్ని చోట్ల చేతులు ఎత్తేశారు.
అంతెందుకు బీసీవై పార్టీ పుంగనూరు నియోజకవర్గం, యాక్చువల్లీ ఆ పార్టీ టీడీపీ వైసీపీతో కంపేర్ చేస్తే కొత్త పార్టీ, ప్లస్ ఆయన కూడా పూర్తి స్థాయిలో ఇంకా ఎదగలేదు. కానీ ఆ నియోజకవర్గంలో ఈరోజు జరిగిన ర్యాలీకే వేలాది మంది, మోర్ దాన్ 20,000 వరకు వచ్చి ఉంటారు. అంటే కాన్సన్ట్రేట్ చేస్తే నాయకులు గనక పకడ్బందీ ప్రణాళికతో వ్యవహరిస్తే జనాల్ని రప్పించగలరు. ఒక 70% జన సమీకరణతో పాటు ఒక 30% వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా రావాల్సి ఉంటుంది. సో అందుకే ఓవరాల్గా రాష్ట్రంలో జరిగిన నామినేషన్స్ 175 నియోజకవర్గాల్లో జరిగిన నామినేషన్స్లో దాదాపుగా 120, 130కి పైగా నియోజకవర్గాల్లో నామినేషన్స్ ర్యాలీల్లో టీడీపీది పైచేయి సాధించిందని మనకున్న రిపోర్ట్స్ అనమాట. ఈవెన్ సర్వే రిపోర్ట్స్ కూడా అవే చెప్తున్నాయన్నమాట. Thank you.